కొత్త భూభారతి చట్టంపై నల్గొండ జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. జిల్లాలో ఉద్యానవన పంటలను ప్రోత్సహించే లక్ష్యంతో కొత్తగా మఖానా సాగును ప్రారంభించారు. ఇక ఎండాకాలం పంటలు చేతికి రావడంతో నాగార్జున సాగర్ నుంచి కుడి ఎడమ కాలువలకు నీటిని విడుదల నిలిపివేశారు. ఇలాంటి మరిన్ని వార్తలను జిల్లా రౌండప్లో చూద్దాం. కశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ జిల్లా వ్యాప్తంగా ప్రజలు నిరసన తెలియజేశారు. వివిధ సంఘాలు, పార్టీల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీలను నిర్వహించారు. ఉగ్రదాడిని తీవ్రంగా ఖండించారు. నల్లగొండ, దేవరకొండలో ఏబీవీపీ ఆధ్వర్యంలో పాకిస్తాన్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. జమేత్ ఉల్మా హింద్ సంస్థ తరపున ముస్లిం మత పెద్దలు, యువకులు నల్గొండ పట్టణంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు.
పర్యాటకులు అక్కడి అందాలను ఆస్వాదిద్దామని వెళితే వాళ్ళెవరని తెలుసుకోవడం కోసం వాళ్ళ ఐడెంటిటీ ప్రూఫ్ చూసుకొని వాళ్ళు హిందువులని తెలుసుకొని చంపడం అనేది అత్యంత ఘోరమైనటువంటి విషయం. ఈ దేశంలో హిందువులకు బ్రతికే స్వేచ్ఛ లేదా? కాబట్టి ఈ హిందూ సమాజాన్ని రెచ్చగొడితే ఏర్పడబోయే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి.
నల్గొండ జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి ఇరవై రెండు వరకు పోషణ్ పక్వాడా కార్యక్రమాలు నిర్వహించారు. అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారుల తల్లిదండ్రులు, గర్భిణీలకు పోషక ఆహార ప్రాధాన్యతపై అవగాహన కల్పించారు. జిల్లా వ్యాప్తంగా రెండు వేల తొంభై ఒక్క అంగన్వాడీ కేంద్రాలలో కార్యక్రమాలు నిర్వహించారు. ఎత్తుకు తగ్గ బరువులేని చిన్నారులను గుర్తించి వారి కోసం ప్రత్యేకంగా బాలామృతం ప్లస్ను అందిస్తున్నారు. బాలామృతం వల్ల పిల్లల్లో రక్తహీనత తొలగి శరీరంలో మానసిక, శారీరక ఎదుగుదలతో పాటు రోగనిరోధక శక్తి పెరుగుతుందని తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. కొత్తగా భూభారతి చట్టం అమలులోకి వచ్చిన నేపథ్యంలో జిల్లాలోని ముప్పై మూడు మండలాల్లో రైతులు, పట్టాదారులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. జిల్లా కలెక్టర్ స్వయంగా ఆయా మండలాల తహసీల్దార్లతో కలిసి అవగాహన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ల్యాండ్ మ్యూటేషన్, సాదా బైనామా, హద్దుల నిర్ధారణ, పట్టా పాస్ పుస్తకం లాంటి సమస్యలన్నింటికీ భూభారతి ద్వారా పరిష్కారం దొరుకుతుందని రైతులకు వివరిస్తున్నారు. కొత్త చట్టంపై రైతుల సందేహాలకు సమాధానాలిస్తున్నారు. జిల్లాలో ఉద్యానవన పంటలకు ప్రోత్సాహం కల్పించాలనే ఉద్దేశంతో కొత్తగా మఖానా పంటను ప్రారంభించారు. కంపసాగర్ కృషి విజ్ఞాన కేంద్రంలోని ప్రయోగాత్మకంగా మఖానా సాగును కలెక్టర్ ఇలా త్రిపాఠి చేతుల మీదుగా ప్రారంభించారు. రెండు నెలల క్రితం జిల్లాకు సంబంధించిన కొందరు ఉద్యానవన వ్యవసాయ అధికారులు, రైతులు దర్భంగా జిల్లాలో మఖానా సాగును పరిశీలించి వచ్చారు. పది కేజీల విత్తనాలను ఉపయోగించి ఎకరం పొలంలో మఖానాను సాగు ప్రారంభించారు. జిల్లాలో వాతావరణం అనుకూలంగా ఉండి అరవై శాతం దిగుబడి వస్తే మరిన్ని చోట్ల మఖానా సాగు ప్రారంభిస్తామని కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు.
మన రైతులు కూడా బాగుపడాలి అంటే అది రాష్ట్ర ప్రభుత్వంది ఒక ఉద్దేశం. సో మనమంతా ఒకటే టైప్ ఆఫ్ క్రాప్ మీద ఆధారపడితే ఏదైనా కరువు వచ్చింది అనుకో, ఏదైనా ఫెస్ట్ పెస్ట్ ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకోండి, అది అంతా ఖరాబ్ అయిపోతుంది. సో దీనికి ఒక హెడ్జింగ్ లాగా, అంటే మొత్తం ఒకటే వైపు అంత పెట్టుబడి పెట్టుకోకుండా క్రాప్ డైవర్సిఫికేషన్ దిశలో ఇది మేము ఒకటి ఫస్ట్ స్టెప్ తీసుకున్నాము. దీంట్లో నెక్స్ట్ మేము ప్లాన్ చేస్తున్నది ఒక సిక్స్టీ పర్సెంట్ కూడా మాకు ఈల్డ్ వచ్చినాం అనుకోండి, మేము దానికి ప్రాసెసింగ్ కూడా మన లోకల్గా ఇన్సూట్ ఇన్సూట్గా చేస్తాము.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాజీవ్ యువశక్తి పథకానికి జిల్లాలో అనూహ్య స్పందన వచ్చింది. జిల్లాలోని నిరుద్యోగ యువతీ యువకులు ఈ పథకానికి పెద్ద సంఖ్యలో దరఖాస్తు చేసుకున్నారు. జిల్లా వ్యాప్తంగా మొత్తం డెబ్బై తొమ్మిది వేల యాభై రెండు దరఖాస్తులు వచ్చినట్టు అధికారులు తెలిపారు. ఆయా శాఖల ద్వారా ప్రస్తుతం దరఖాస్తుల పరిశీలన జరుగుతోంది. ఎండాకాలం పంటలు చేతికి రావడంతో నాగార్జున సాగర్ నుంచి కుడి ఎడమ కాలువలకు నీటి విడుదలను నిలిపివేశారు. నాగార్జున సాగర్లో ప్రస్తుతం నూట ముప్పై తొమ్మిది టీఎంసీల నీటి నిల్వ ఉంది. కేవలం హైదరాబాద్ మంచినీటి అవసరాలకు మాత్రమే ప్రస్తుతం నీటిని విడుదల చేస్తున్నారు. ఇటీవల కృష్ణా ట్రైబ్యునల్కు చెందిన అధికారులు సాగర్ ప్రధాన డ్యాం, మెయిన్ పంప్ హౌస్, విద్యుత్ ఉత్పత్తి కేంద్రం, కుడి కాలువను సందర్శించారు. జిల్లా వ్యాప్తంగా బాబు జగ్జీవన్ రామ్ నూట తొంభై ఎనిమిదవ జయంతి, బాపు జ్యోతిరావు ఫులే, బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకున్నారు. నల్గొండ క్లాక్ టవర్ సెంటర్ దగ్గర నిర్వహించిన అంబేద్కర్ జయంతి వేడుకల్లో కలెక్టర్ ఇలా త్రిపాఠి పాల్గొన్నారు. ఇక జిల్లా బీజేపీ ఆధ్వర్యంలో పది రోజుల పాటు అంబేద్కర్ జయంతి ఉత్సవాలను నిర్వహించారు.